Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. శారీకి మామూలు థ్రెడ్ పైన ఫాల్ కుట్టింది వేరే ఉంటుంది, పీకో మిషన్ తోటి కుట్టింది బాగా లుక్ అనేది బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇప్పుడు ఒక ఆరు శారీలకు పీ పీకో అనేది చేస్తున్నాను. చూడండి, శారీస్ అయితే ఇవి సేవా శారీలు. అంచు అనేది మెరూన్ కలర్లో ఉంది. అలాగే నేను రెండు కలర్స్ తీసుకున్నాను, ఒకటి ఆరెంజ్ కలరు, అలాగే అంచు కలర్ ఒకటి, రెండు సూట్ అవుతాయి. మొత్తం నాలుగు శారీలు అనమాట ఈ సేవా శారీలు. మిగతా ఈ లైట్ పింక్, థిక్ పింక్ అనేది వేరే శారీలు అనమాట. నేనైతే మీకు ఈ వీడియోలో ఫస్ట్ అయితే రౌండ్ పీకో చూపిస్తాను. రౌండ్ పీకోకి మనం నంబర్ ఎంత పెట్టుకోవాలంటే టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. మనకు థ్రెడ్ దూరం అనేది జీరో సైజ్ పెట్టుకోవాలన్నమాట. మిషన్ ఉన్న వాళ్ళకి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేసి అడగండి. చూడండి, మనం ఎప్పుడైనా రౌండ్గా పీకో చేసేటప్పుడు కొంగుల సైడు ఇలా థ్రెడ్ అనేది మనము వెనక సైడు లాగుతూ కరెక్ట్గా పెట్టుకుంటూ మనము చిన్నగా లాగాలన్నమాట. రౌండ్గా రావాలంటే చిన్నగా మనము లాగుకుంటూ మిషన్ అనేది కుట్టేసేయాలి. చూడండి ఎంత రౌండ్గా వచ్చింది. మనకు ఎప్పుడైనా కొంగులు కుట్టేటప్పుడు కరెక్ట్ ఒక చివరి నుంచి కుట్టకూడదు, ఆ చివర వదిలేసి ఒక ఒక వన్ ఇంచ్ వదిలేసి స్టార్ట్ చేయాలన్నమాట. స్టార్టింగ్ నుంచి కుట్టామంటే ఆ బట్ట మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక చివర అయిపోయినాక ఇంకో చివరికి ఇలా మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి చివరికి ఎండ్ చేసేయాలి. సో ఇదే పద్ధతి అందరూ ఫాలో అవ్వాలి. స్టార్టింగ్ నుంచే మనము పీకో రౌండ్ ఫస్ట్ పెట్టామంటే ఖచ్చితంగా మనకు లాగడానికి క్లాత్ ఉండదు కాబట్టి క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సేమ్ కలర్ రెండు శారీలు ఉన్నాయి కాబట్టి రెండు శారీలకు కొంగులు అనేటివి ఈ పీకో రౌండ్ అనేది చేశాను. రౌండ్ చేశాక ఈ పాదం అనేది చేంజ్ చేశాను. ఫాల్ కుట్టడానికి మనకు ఈ రౌండ్ పాదం అనేది అవసరం లేదు కదా. చూడండి, నేను స్టార్టింగ్లో స్టార్టింగ్ నుంచి క్లాత్ పెట్టలేదు కదా, గమనించండి. కొత్తగా పీకో ఫాల్ కుట్టే వాళ్ళైతే ఇలా నేర్చుకోండి. నేను ఇలాగే నేర్చుకున్నాను అనమాట. కొత్తగా వేరే వాళ్ళు ఎవరి దగ్గరికన్నా వెళ్ళి నేర్చుకోలేదు, ఇలా వీడియోస్ చూసే నేర్చుకున్నాను. ఎవరైనా నేర్చుకోవడానికి ఒకరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యూట్యూబ్ అనేది అందరికీ అన్నీ నేర్పిస్తుంది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా కొత్తగా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీలో ఎవరైనా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. పీకో ఫాల్ కుట్టే వాళ్ళు చాలామంది ఉంటారు, అది కుట్టడం రాని వాళ్ళు కూడా నంబరింగ్స్ పెట్టుకోవడంలో చాలా కన్ఫ్యూజ్గా ఉంటారు. సో నంబరింగ్స్ ఏం లేవండి, మనము థ్రెడ్ లూజు జిగ్జాగ్ లూజ్ ఏమో మనం టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. మనకు థ్రెడ్ వెడల్పు అనేది జీరోలో పెట్టుకోవాలి, పైకి కిందికి ఏం చేయకూడదు. చూడండి, మీకు వీడియో తీసుకుంటూ నంబరింగ్ సెట్ చేయమని మీ కామెంట్ కానీ అడిగితే మాత్రం కంపల్సరీ నేను ఇంకో వీడియో తీసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రం ఫాల్ అనేది ఎలా పెట్టి కుట్టాలనేది వీడియో అనమాట. సో పీకో అనేది టూ సైడ్స్ కొంగులు కుట్టేస్తున్నాను కదా. మనం ఫాల్ ఎప్పుడు మంచిగా నీట్గా నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి ఎండేస్ ఎండబెట్టుకోవాలన్నమాట. మనము ఆరేసేటప్పుడు నీట్గా స్టిఫ్గా ఇలా స్ట్రేట్గా పెట్టి ఆరేయాలి. ముడతలు ముడతలుగా ఆరేసుకోవద్దు. అలా ముడతలుగా ఉంటే మళ్ళీ ఐరన్ చేసుకోవాల్సి వస్తుంది. స్టార్టింగ్ మీకు ఫాల్స్ చూపించాను కదా, చుట్టలుగా చుట్టేసాను. అలా చుట్టలుగా చుడితే మనకు ఐరన్ అనేది కూడా అవసరం ఉండదన్నమాట. చూడండి, మనకు ఎప్పుడైనా శారీ ఫ్రంట్ రివర్స్ బ్యాక్ చూసుకొని జానెడు బెత్తెడు, ఇలా జానెడు బెత్తెడు చూడండి, జానెడు బెత్తెడు వదిలేసి ఫాల్ అనేది స్టార్ట్ చేయాలి. మనకు మూరెడు అంటారు కదా, ఆ మూరెడంతా వెడల్పు వదిలేసేయాలన్నమాట. కట్టు చెంగు సైడు కొంగు సైడు మనము సరిగ్గా చూసుకోవాలి. శారీ ఉల్టా ఉందా సీదా ఉందా ఇది పర్ఫెక్ట్గా చూసుకొని క్లారిటీకి వచ్చిన తర్వాతనే ఫాల్ అనేది స్టార్ట్ చేయాలి. ఫాల్ ఎప్పుడు రివర్స్ నుంచి స్టార్ట్ చేయాలి. సో ఇలా రివర్స్ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత కింది సైడ్ కుట్టుకోవాలన్నమాట. చాలామందికి ఫాల్లో టూ సైడ్స్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది ఉంటుంది. అలా టూ సైడ్స్ ఫోల్డ్ చేసింది కాకుండా ఒక సైడ్ కూర ఉండి ఇంకొక సైడ్ ఫోల్డ్ చేసింది ఉంటుంది. రెండు రకాల ఫాల్ ఉంటాయి. కూర ఉన్నది మనం కింది సైడ్ కుట్టుకోవాలన్నమాట. నేనైతే పాదం అనేది చేంజ్ చేస్తున్నాను. ఫాల్కు జిగ్జాగ్ ఉంటుంది కదా, సో జిగ్జాగ్ స్ట్రేట్గా రావడానికి పాదం అనేది చేంజ్ చేస్తున్నాను చూడండి. ఇప్పటివరకు రౌండ్ పీకో పాదం అనేది ఉండే, ఇప్పుడు జిగ్జాగ్ మిషన్ పాదం అనేది చేంజ్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఫాల్లో టూ సైడ్స్ ఫోల్డ్ చేసింది మనకు ఎటు సైడ్ పెట్టినా ఏం కాదు. కూర సుంది మాత్రం మనకు బ్లౌజ్ కటింగ్లో టూ సైడ్స్ కూర అనేది ఉంటుంది చూడండి. అలా ఉంటే దాన్ని పై సైడ్ అస్సలు పెట్టకూడదు, కిందికే పెట్టాలి. మనం పై సైడ్ పెట్టామంటే కరెక్ట్గా రానే రాదు, కుచ్చులు కుచ్చులుగా వచ్చేస్తుంది పైన కుట్టేటప్పుడు. సో కూర వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ కూరని మనము కింది సైడే మలిపేసి కుట్టాలన్నమాట, కిందికి ఉంచుకోవాలి. ఫోల్డ్ చేసింది కింది సైడు ఉంచుకోకూడదు. అలా కింది సైడ్ మీరు కుట్టారనుకో, గమనించండి మీరు ఎప్పుడన్నా అలా కుడితే కింది సైడ్ మొత్తం స్ట్రైట్గా వచ్చినా సరే మళ్ళీ మనం పైన కుట్టేటప్పుడు ఫాల్ అనేది ఎక్కువ తక్కువలు అయిపోయి కుట్టడానికి సరిగ్గా రాదనమాట. వెనక సైడ్ కుచ్చులు కుచ్చులుగా వచ్చేస్తుంది. సో థ్రెడ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకున్నాక నేనైతే చూడండి ఇలా అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫాల్ కుట్టడం.
ఒక మూరెడు అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ వదిలేసేయాలన్నమాట. ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఇంచెస్ వదిలేసి ఇలా అయితే ఫాల్ కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఫాలు చీర ఎండింగ్ రెండు ఒకే ప్లేస్లో ఉండే విధంగా చూసుకొని మనము వెనక సైడు కొద్దిగా లాగుతూ పీకో అనేది స్టార్ట్ చేయాలి. మీ దగ్గర పీకో మిషన్ చాలామంది తొక్కేది ఉంటుంది, నా దగ్గర అయితే మోటార్ది ఉంది, ఉషా మిషన్ అనమాట. ఇది మిషన్లో చాలా రకాలు ఉంటాయి. చైన్ సిస్టమ్ ఉంటుంది, అలాగే లోపల చైన్ లేకుండా మామూలుగా ఉంటుంది. సో చైన్ సిస్టమ్కి ఇప్పుడు నేను కుట్టే మిషన్కి అయితే ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా వెనకకు కొద్ది కొద్దిగా ఇలా లాగేస్తూ కింది సైడ్ ఫాలు అలాగే శారీ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ఉండే విధంగా చూసుకోవాలి. ఫస్ట్ ఇలా నిటారుగా కుట్టేసిన తర్వాత ఎండ్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్కి వెళ్ళిపోవాలన్నమాట. సో మీరు ఎప్పుడైనా ఫాల్ కుట్టేటప్పుడు ఏవైనా కన్ఫ్యూజ్ ఉంటే కామెంట్ చేసి అడగండి. చూడండి, ఎప్పుడైనా మనము పీకో ఫాల్ కుట్టేటప్పుడు వెనక సైడ్ ఇలా చిన్న చిన్నగా థ్రెడ్ని లాగుకుంటూ కుట్టాలి. అలా లాగకుంటే ఏమవుతుందంటే థ్రెడ్ అనేది అక్కనే పడుతుంది, క్లాత్ అనేది వెనకకు జరగకుండా అక్కడనే ఉండిపోతుంది అనమాట. స్పీడ్గా శారీని కరెక్ట్గా మనం ఏ ప్లేస్లో అయితే కుడుతున్నామో ఆ ప్లేస్కి శారీని ముందడికి జరుపుకుంటూ కుట్టుకోవాలి. అలాగే శారీ అక్కడే ఉండిపోతే మనకు ఇక్కడ కుట్టు అనేది కరెక్ట్గా పడదు. ఇక్కడ సైడుకు కూడా శారీని ముందడికి జరుపుతూ మనమైతే ఫాల్ కుట్టుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ పడేటప్పుడు ఆ స్టిచ్కి స్ట్రేట్గా నిటారుగా క్లాత్ కూడా స్ట్రేట్గా ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ ఫాల్ అనేది కొంచెం క్రాస్గా ఉందని దాన్ని స్ట్రేట్గా కట్ చేసి ఫోల్డ్ చేసేసాను. లోపలికి ఒక వన్ ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి స్టిచ్చింగ్ అనేది ఇక్కడికి ఎండ్ చేశాను. ఎండ్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ ఎక్కడైతే స్టార్ట్ చేశానో అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. చాలామంది ఇలా కుట్టరు, వెనక సైడ్ వెళ్ళి కుడతారు. సో ఇలా కుడితేనే కరెక్ట్ పద్ధతి అనమాట. మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు క్లాత్ అనేది చివరి వరకు చివరి నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేయొద్దు, ఎందుకంటే లోపలికి క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. కొంచెం ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఎప్పుడైనా పీకో మిషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక వన్ ఇంచ్ క్లాత్ అనేది వదిలేసి స్టార్ట్ చేయాలి. క్లాత్ స్టార్టింగ్ ప్లేస్లోనే పెట్టేసి స్టార్ట్ చేశారంటే ఆ క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, గుర్తుంచుకోండి. ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి స్టార్ట్ చేయాలి. ఆ వన్ ఇంచ్ మళ్ళీ ఈ స్టిచ్చింగ్ ఎండ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి రివర్స్ తీసుకొని ఎండ్ చేస్తే మనకు గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అయిపోతుంది.
కింది సైడ్ కుట్టడం చాలా ఈజీ, అందరు కుట్టేస్తారు. కానీ ఈ పై సైడ్ కుట్టేటప్పుడే శారీని మనము ముందడికి జరుపుకునే విధానంలో ఫాల్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా మనం ఎప్పటికప్పుడు కరెక్ట్గా శారీని ముందడికి జరుపుకోకపోతే కుచ్చులుగా వచ్చేస్తుంది అనమాట. ఫాల్ కింద శారీ అనేది వెనకకి ముందుకి అయిపోతుంది. కరెక్ట్గా జరుపుకుంటూ మనము ఒక ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ నెమ్మది నెమ్మదిగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్ ఉన్న వాళ్ళు నెమ్మదిగా కుడితేనే బెటర్ అనమాట. సో ఇలా శారీని జరుపుకోవాలి కంపల్సరీ. అక్కడే శారీ ఉండి ఫాల్ని కుచ్చులు కుచ్చులుగా కుట్టేశారంటే మళ్ళీ కుట్టు మొత్తం ఇప్పేయాల్సి వస్తుంది. ఒకటికి రెండు మూడు సార్లు మంచిగా నీట్గా చూసుకోవాలి. ఇలా మధ్యలో ఏమన్నా పోగులు వచ్చినా కానీ వాటిని థ్రెడ్ని తెంపేసి నీట్గా ఇలా ఫినిష్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని నిటారుగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నిటారుగా వేసేటప్పుడు అప్పుడు కూడా పాదాన్ని కొంచెం ముందడికి జరిపి స్టిచ్ వేయాలి. చూడండి, ఇలా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయింది. చూడండి, కొంచెం కూడా కుచ్చులు అనేటివి రాలేదు. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.